శ్రీ కంఠంనేని రవిశంకర్ గారు రాజధాని ఫైల్స్ సినిమా నిర్మాత, అమరావతి రైతుల కోసం ఆంధ్ర ప్రజల్లో చైతన్యం కల్పించి కూటమి విజయం పరంపరలో ఆయన కూడా భాగస్వాములైనందుకు శ్రీ రవిశంకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నాకు చిరకాల పరిచయస్తుడు, మెగాస్టార్కి ముఖ్య అభిమాని అయిన, తన కంటి చూపు లేకపోయినప్పటికీ కూడా ఈ ఆంధ్రజాతిని మేలుకో ఆంధ్రుడు అనే పాట పాడి అందరి మన్ననలు పొందిన శ్రీ మాధవ్ గారికి ప్రత్యేక అభినందనలు. Thank you sir.
నమస్తే సార్. స్వార్థం ఎరుగని త్యాగం ఇతడు, ఆకలి కడుపుకు అన్నం ఇతడు, ఆడపడుచులకు అండే ఇతడు, చీకటి బతుకుల వెలుగే ఇతడు, జనగణమన జన నేతలందరిలో జనసేవకుడితడు, జనం కొరకు తన గళం విప్పగా కదిలే నాయకుడు, ఆంధ్రమాత వేదన తీర్చగా వస్తున్నాడు పవనన్న. జై పవనన్నా, జై హో పవనన్నా, జై జై పవనన్నా, జై హో పవనన్నా, జై పవనన్నా, జై హో పవనన్నా, జై జై పవనన్నా, జై హో పవనన్నా. రాజకీయాల రాత మార్చగా, రాష్ట్రానికై ప్రాణం పెట్టగా, ఆంధ్రుల ఆశల ఆశయాలకై వస్తున్నాడు పవనన్న. రౌడీ మూకల అంతం చూడగా, కీచకాదులను తుంచివేయగా, ఆంజనేయ ఆశీర్వచనాలతో వస్తున్నాడు పవనన్న. ఎవడికైనా తల ఒగ్గని తెగువున్నోడు పవనన్న, చిరంజీవిగా వర్ధిల్లాలి కలకాలం janasena. ఎవడికైనా తల ఒగ్గని తెగువున్నోడు పవనన్న, చిరంజీవిగా వర్ధిల్లాలి కలకాలం janasena. జై పవనన్నా, జై హో పవనన్నా, జై జై పవనన్నా, జై హో పవనన్నా. స్వామినాయుడు సార్ నమస్తే.
నమస్తే సార్. నమస్తే. చాలా బాగా పాడారండి.
Thank you sir.
ఈరోజు అందరికీ నమస్కారం. teluguone నుంచి వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు. ముఖ్యంగా teluguone అధినేత శ్రీ కంఠంనేని రవిశంకర్ గారు రాజధాని ఫైల్స్ సినిమా నిర్మాత, అమరావతి రైతుల కోసం ఆంధ్ర ప్రజల్లో చైతన్యం కల్పించి కూటమి విజయం పరంపరలో ఆయన కూడా భాగస్వాములైనందుకు శ్రీ రవిశంకర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నాకు చిరకాల పరిచయస్తుడు, మెగాస్టార్కి ముఖ్య అభిమాని అయిన, తన కంటి చూపు లేకపోయినప్పటికీ కూడా ఈ ఆంధ్రజాతిని మేలుకో ఆంధ్రుడు అనే పాట పాడి అందరి మన్ననలు పొందిన శ్రీ మాధవ్ గారికి ప్రత్యేక అభినందనలు. Thank you sir.
నమస్తే సార్. మీ సపోర్ట్, మీ ఆశీర్వచనాలు ఎప్పుడూ ఉండాలి sir.
Thank you, thank you sir. ఇప్పుడు pawan kalyan గారి గురించి కూడా మంచి పాట పాడి మనకి వినిపించారు. త్వరలో ఆయన పవన్ కళ్యాణ్ గారు కలవబోతున్నారు. ఈ సందర్భంగా teluguone నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా సంతోషం సార్. నమస్తే. మరి అందరికీ నమస్కారం అండి. నా పేరు మాధవ్. నేను ఇట్లా పాటలు రాసుకొని పాడుతుంటాను. teluguone సంస్థ నుంచి వచ్చాను అనమాట. సో మా రవిశంకర్ సార్ చాలా సపోర్ట్ చేశారు ఈ కూటమి విజయంలో. అలానే మా స్వామినాయుడు సార్ తాలూకా కృషి కూడా చాలా ఉందండి ఈ కూటమి విజయం వెనకాల. సో ఎందుకంటే సార్ నాకు చాలా రోజుల నుంచి పరిచయం అన్నమాట. మన స్వామినాయుడు సార్ ఎంతో కృషి చేస్తారు. అహర్నిశలు కూడా మన మెగా అభిమానుల తరపు నుంచి కూడా ఆయన ఇట్లా కృషి చేస్తూ ఉంటారు. సో మరి ఇందులో ఈ విజయంలో ఏదో ఉడతా భక్తి అన్నట్లు ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళతో ఏదో నేను కూడా చిన్న నా సేవ అంటే పాట ద్వారా నేను ఇట్లా సేవ చేయగలను కాబట్టి సో మన కూటమికి మన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు అండ్ చంద్రబాబు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా నా పాటతో నేను ఉడతా భక్తి అన్నట్లు ఇట్లా సేవ చేసే భాగ్యం నాకు కలిగింది సార్. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు నాలాంటి వాళ్ళతో ఉండాలని కోరుకుంటూ మరి జై పవనన్న, జై కూటమి.
ఈ సందర్భంగా మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు. janasena, టీడీపీ, బీజేపీ కూటమి అత్యధిక మెజార్టీతో ఎవరు ఊహించిన విధంగా మ్యాక్సిమం సీట్స్ గెలుచుకొని అందరినీ ఆశ్చర్యపరిచింది. ప్రపంచ దేశాల్లో ఉన్న అందరినీ ఆశ్చర్యపరిచింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇంత భారీ మెజార్టీ రావటం, ఇంతమంది ఎమ్మెల్యేస్ ఘన విజయం సాధించడం, ఇంతమంది ఎంపీస్ విజయం సాధించడం వెనకాల ప్రధాన రథసారథి పవన్ కళ్యాణ్ గారని. రాబోయే రోజుల్లో ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క జెండాను కానీ ఆంధ్రప్రదేశ్ యొక్క జెండాను కానీ రెపరెపలాడించే విధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఉంటుందని, ఈ తెలుగు ప్రజలు మన భారతదేశం కోసం ఎనలేని కృషి చేస్తారని ప్రగాఢంగా నమ్ముతూ ఈ సందర్భంగా ఇంత ఘన విజయం సాధించిన ఈ దేశ ప్రజల తరపున పోరాడుతున్న మన జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.